సిల్క్లో అండి. డోలా సిల్క్లో వచ్చాయండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి ఈ శారీస్. శారీ కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంది, బ్లూ కలర్ అండి. ఇది పీకాక్ కలర్లో అట్లా వచ్చిందండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి వీవింగ్ అండి. ఇది వీవింగ్. శారీ మొత్తం మీకు ఈ విధంగా ఉంటుంది. శారీ ఇలా ఉంటుందండి. శారీ ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉంటుందండి శారీ. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీలో బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ ఇలా ఉంటుందండి. బ్లౌజ్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది మీకు. హాయ్ అండి సరళ గారు. శారీ ప్రైస్ వచ్చేసి 370 అండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇదండి. 370 శారీ ప్రైస్. ఆంధ్ర తెలంగాణ అయితే 60 రూపీస్ అండి షిప్పింగ్ ఛార్జ్. ఇందులోనే ఇది నెక్స్ట్ వన్ అండి. శారీ ఇట్లా ఉంటుంది. 370 ప్లస్ షిప్పింగ్ అండి. 370 ప్లస్ షిప్పింగ్. ఇందులోనే ఇది ఇంకో కలర్ అండి. 370 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది ఇంకో కలర్ అండి. 370 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి. ఇది శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి గ్రీన్ అండి. ఇది గ్రీన్ కలరు. ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి. ఇది డోలా సిల్క్ అండి. కట్టుకుంటే చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయండి ఇవి శారీస్. 370 ప్లస్ షిప్పింగ్ అండి. ఆంధ్ర తెలంగాణ అయితే 60 రూపీస్ అండి షిప్పింగ్.
ఇది డోలా సిల్క్లోనే ఇంకో మోడల్ అండి. ఇది వచ్చేసి ఈ విధంగా ఉంటుంది ఇది డిజైన్. ఇది కూడా అంతే అండి, 370 ప్లస్ షిప్పింగ్. ఆంధ్ర తెలంగాణ అయితే 60 రూపీస్ అండి షిప్పింగ్. అందులోనే ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలరు. 370 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది ఇంకో కలర్ అండి. ఇది ఇంకో కలర్ అండి. ఇది 370 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలరు. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇది ఎల్లో కలర్. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది పింక్ కలర్. మాస్క్ ఎందుకు? 370 అండి. ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి. ఇది డోలా సిల్క్ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ నెంబర్కి బుక్ చేసుకోండి. 7793996927 అండి. ఆంధ్ర తెలంగాణ అయితే 60 రూపీస్ అండి shipping. Please like and share చేయండి. Thank you అండి.